ఈ రోజు ఏం చేస్తున్నావు? ఈజీగా సింపుల్ గా అయ్యే డిష్ ఈ రోజు ఏం ప్రిపేర్ చేసి చూస్తున్నావు చెప్పేసి.
ఈరోజు మజ్జిగ పులుసు చేస్తున్నా శిరీష.
మజ్జిగ పులుసా అమ్మా? ఏమేం కావాలి దానికి?
దానికి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఇవి అన్నీ వేయించుకోవాలి.
ఇంకేమేం కావాలో చెప్పేసి.
కొబ్బరి పొడి, పుట్నాల పొడి, పెరుగు, కొంచెం కొత్తిమీర.
ఇవన్నీ కావాలి. ఓకే, ఎంతసేపు పడుతుంది?
5 నిమిషాలు.
5 నిమిషాల్లో ఈ రోజు అయితే మజ్జిగ పులుసు రెడీ చేసి చూపించేస్తున్నాం. బాగుంటుందా టేస్ట్?
తిన్నాక నువ్వే చెప్పాలి.
అంతేనా? ఓకే,
అంతే కదా.
బాండి పెట్టుకోవాలమ్మా.
బాండి పెట్టుకొని మిరపకాయలు కొంచెం ఇట్లా చించేస్తే చిల్లవు, చించి వేసేసి.
దీనికి మజ్జిగ పుల్లగా ఉండాలా, నార్మల్గా ఉన్నా పర్లేదా?
కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది.
పుల్లగా ఉంటేనే బాగుంటుందా? మిరపకాయలు చించుకొని వేసుకున్నావు.
ఇది స్టోర్లో గానుగ పట్టిన పల్లి నూనె.
ఆయిల్ వేసుకుంటున్నావమ్మా?
కొంచెం ఆయిల్ వేసి
లైట్గా ఫ్రై చేసుకోవాలా?
కొంచెం జీలకర్ర వేయాలి.
జీలకర్రనా అమ్మా? మిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేయించేసుకోవాలి.
వెల్లుల్లిపాయలు
ఉల్లిపాయలు వేస్తున్నావమ్మా?
కొన్ని కొన్ని ఉల్లిపాయలు.
కొన్నా? ఓకే, మిరపకాయలు, ఎల్లిపాయలు వేసుకుంటున్నామమ్మా. మిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర. ఓకే, మజ్జిగ పులుసులో కూడా పోపు పెడతారమ్మా?
పెట్టాలి.
కొంతమంది బజ్జీల మజ్జిగ పులుసు కూడా చేసుకుంటారు, బజ్జీలు కూడా వేసుకుంటారు కదా.
వేసుకుంటారు.
పోపు, ఆవాలు, జీలకర్ర అంతేనామా?
జీలకర్ర అంతే. కొంచెం
మిరపకాయలు, ఎల్లిపాయలు అయిపోయినాయి కదమ్మా, ఇంకేం వేస్తున్నావు అందులోకి?
కొంచెం పచ్చి ఆవాలు,
పచ్చి ఆవాలు వేసుకోవాలా? ఓకే.
పసుపు
పసుపు చిటికెడు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్.
కొంచెం,
నాకు పిల్లలకైతే బాగా ఇష్టం అండి. మీరు కూడా ఎప్పుడన్నా చేసుకొని తినండి, టేస్ట్ బాగుంటుంది. మజ్జిగ పెరుగు డైరెక్ట్గా తినాలనిపినప్పుడు, ఏదైనా కర్రీ ఒకటే చేసుకున్నప్పుడు ఇట్లా మనం మజ్జిగ పులుసు చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే, పుట్నాల పొడి.
పుట్నాల పొడి.
మనం పుట్నాలు నార్మల్గా పొడి చేసి పెట్టుకున్న పౌడర్ అండి. అంతేకాకుండా ఎండు కొబ్బరి పొడి కదా, మా పచ్చిది కాదు,
పచ్చి ఎండు కొబ్బరి వేయాలి.
ఎండు కొబ్బరి.
చాలు. గ్రైండ్ చేస్తున్నానని ఇవన్నీ వేసినవి.
ఓకే, దీంట్లో పెరిగేసి గ్రైండ్ చేసుకోవడమే కదమ్మా.
వేసుకొని లాస్ట్కు కొత్తిమీర వేసి కూడా ఒకసారి తిప్పితే
అంతే, ఈజీగా టేస్టీగా మనం అయితే చేసేసుకోవచ్చు అండి. ఎండాకాలంలో కానీ చలికాలంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. నోటికి కొంచెం తినాలనిపించినప్పుడు చేసుకుంటే బాగుంటుంది. మా అమ్మ చేస్తే నాకు బాగా ఇష్టం, నాకు మా ఆయనకి, తర్వాత మా పెద్దోడికి కూడా బాగా ఇష్టం. అందుకనే అమ్మ వచ్చినప్పుడు ఇట్లాంటి కొన్ని డిషెస్ చేయించుకుంటాను. మీరు కూడా ఈజీగా సింపుల్ గా డిషెస్ చేసుకుంటారని మీకు కూడా చూపిస్తున్నాను.
పెరుగు వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాం కదమ్మా ఇది.
అవును.
మనకు జస్ట్ 5 మినిట్స్ లోనే టేస్టీ టేస్టీగా మజ్జిగ పులుసు రెడీ అయింది. మా అమ్మ ప్రిపేర్ చేసేసింది. Thank you అమ్మా. టేస్ట్ చేసి చూడనా ఎట్లా ఉందో?
చూడు.
చిన్న స్పూన్ తీసుకుంటా. మంచి ఉందో చెప్తా అమ్మా ఇప్పుడు నీకు.
సరే సిరి.
ఎమ్మి ఎమ్మి మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. Thank you. ఇట్లాంటి మంచి మంచి డిషెస్ కావాలనుకుంటే మా ఛానల్ని
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.
బాయ్.